నీ పేరేంట హబీబీ ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావ్ ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు మా దుబాయ్ ఇక్కడ ఎవ్వరూ లేరు సరేరా లోపలికి వెళ్దాం నేను రాను ఏ నువ్వు మా డాడ్ కాదుగా నేను మీ డాడీనే రా ను మా రా మీ డాడీనే రా వెళ్దాం అడు ముంబై లో బుక్ చేసారండి అక్కడ నుంచి కార్గోలో ముంబై వచ్చాడు ముంబై నుంచి ఫ్లైట్ లో హైదరాబాద్ వచ్చాడు హైదరాబాద్ నుంచి మా ఆఫీస్ కి వచ్చాడు మా ఆఫీస్ నుంచి డెలివరీ బాయ్ ద్వారా మీ దగ్గరకు వచ్చాడు ఇందులో ప్రాబ్లం ఏమన్నాడు డెలివరీ ప్రాబ్లం అండి నాకు ఎందుకు పంపించారు ఏమండే పేరు మీదేనా అవును అడ్రస్ మీదేనా అవునండి డెలివరీ అయిందా లేదా అవ్వబట్టే కదా ప్రాబ్లం డెలివరీ అయిందో లేదో మాకు అవసరం గాని ఎవరు పంపారు ఎందుకు పంపారు మాకు అనవసరం సార్ సరే అద్దుబాయి పార్వతి ఫోన్ చేయండి పంపించేద్దాం మనకు వర్కౌట్ కాదండి ఫోన్ చేయండి నేను చేయమండి మీరే చేయండి

అబ్బో ఏది చేస్తుందో అమ్మ మొత్తుంటైందమ్మ ఇక్కడ అమ్మ లేరో డాడీలే ఉన్నారు మీ నీ డాడీ తెలియదు నాకు సంబంధం లేదు సంబంధం అంటే పెద్ద కూడా నాది మళ్ళీ బాకి స్పెషల్ బ్రైస్ ఏస్ లేదు లేదు లేదురా అన్నం కూర పప్పు చారు పెరుగు పచ్చడి ఆంధ్ర డాడీ చాలా ముందు ఒక్కలే కాదు ఇలా నేను చచ్చిపోతాను ఇక్కడ పడుంది కావాల్సినంత పోసుకో గ్రాచారం నాచారం శాటిలైట్ సమాచారం సరా ఈ దినం నీకు దుర్దినం పదిహేను వందలు ఇవ్వన పాపానికి నన్ను ఫాదర్ని చేస్తా ఉంటరా ఎక్కడికి డాడీ జాగింగ్ కి డాడీ మంచిది డాడీ ఇంట్లో అటు ఇటు తిరుగుతా ఉండం డాడీ ఏం అక్కర్లేదు డాడీ నువ్వు నోట్లో వేలేసుకుని ఇంట్లో పడు అంతకంటే ఎక్సైజ్ నీకు అక్కర్లేదు డాడీ ఆహ్ ఏంటి వస్తావా రా దాని పగలగొట్టొందినికి రా ఒక్క నిమిషం డాడీ పాలమే గారు వీడికింది నా ఫోలిక్లు ఇచ్చనేంటి కంపనీస్ నాకు കൊടുക്കാదా చెత ఏయ్ నేనొక పట్టీాను ఈ లోకం మెతుందే ఏ నవ్వేరు ఈ లోకం ఏచింది నేను ఏచరా ఐ ఐ బాటగా నస్కారండి మరి కావనారంటే చాలా బాగుందండి అయ్యో యో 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 బాబు నీ మొద్దత నాడండి అయ్యో బాబని పేరెంట్ అని చెప్పాలా ఇప్పుడు ఒలలలల బాలే బెడ్న కనారండి ఆ యాస్విరంగరావు కడపన సాక్షిరంగరావు పడతాడా ఏమండే మీ ఆవిడ గారిని ఒక్కసారి పర్టీం చేయండి పెళ్లి నాకు మీ నాన్నగారు ఎవరండి ఏమండి మీ నాన్నగారు ఎవరంటే మీ వంకే చూపితున్నాడు నేన కదా ఏమండి కట్టాలలో ఉన్నప్పుడు కాజర్లేదా ఏంటి మీరు ఇక్కడికి వస్తారా ఎవరైపు

ఈ బొమ్మలన్నీ ఎవరు కొన్నారమ్మా మన నమ్మ ఎవర్రా మనమ్మ కాదు మా అమ్మ మీ ఇల్లు నిన్ను కాదు మన ఇల్లు అదే ఎక్కడ నానా దుబాయ్ లో దుబాయ్ లో ఎక్కడా చెట్లు పక్కన ఖజ్జూర్ చెట్లు ఎక్కడా నూనె బావి పక్కన అర్థమైన తెలుగు నాకు ఒక డౌట్ రా నువ్వు ఇక్కడ పెరిగావా దుబాయ్ లో పెరిగావా అప్పుడే దుబాయ్ వాసిన నీ బాబు ఎవడరా సిగరెట్ కలిస్తే దగ్గు మాత్రమే వస్తుందిరా రా కుళ్ళుండ కానీ నువ్వు పోసేసరికి బొచ్చు రోగాలు వచ్చి తస్తాను అవునరే ఎవడన్నా పోస్తే మచ్చిక్కి హైదరాబాద్ ట్యాప్ లాగా ఒక్కసారి పోస్తాడు రా కానీ నువ్వేంట్రా లాకల్ తెలిసిన ప్రకాశం బ్యారేజ్ లా పోలో మన పోస్తూనే ఉంటావు ఆ విధంగా కుర్రాడు కొరియర్ లో వచ్చాడే తప్ప వాడికి నాకు ఏ సంబంధం లేదు ఇంకా నేను మీ అబ్బాయి ఏమో అనుకున్నాను సార్ ఇప్పుడే చెప్పాను కదా కాదని వాడు ఎవడో మోసం చేసి ఉండొచ్చు వాడి పేరు కూడా బాచే నా అడ్రస్ పంపించారంటే నేనుండే ఇంట్లో నాకంటే ముందు నా పేరుతో ఇంకొకడు ఉండి ఉండాలి అవును సార్ మధ్యలో పిలకో వాడే వీళ్ళ అమ్మను మోసం చేసి ఉండొచ్చు ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వాడు ఎవడో ఎక్కడ ఉంటాడు ఏం చేస్తుంటాడు ఎన్క్వైరీ చేసి చెప్పండి ఓకే

నన్ను చూస్తే రోడ్ సైడ్ రోమియో లాగా కనిపిస్తున్నానా లేదే బస్ స్టాప్ లో అందమైన అమ్మాయిని చూసి కావాలని లిఫ్ట్ అడిగే అడిగేవాడిలాగా కనిపిస్తున్నానా లేదే పది బాయ్ ఇది ఏరియా మీరెక్కడికి గాంధీనగర్ అశోక్ నగర్ ఎక్కడ